హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. నేను ఈరోజు టేస్టీ అయిన చుక్కకూర చికెన్ ఎలా చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో. దీనికి కావాల్సిన పదార్థాలని చూద్దాం. ఇక్కడ నేను one and half K G chicken తీసుకున్నానండి. రెండు కట్టల చుక్కకూర తీసుకున్నాను. ఈ చుక్కకూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కట్ట కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకున్నాను. రెండు గడ్డలు ఉల్లిగడ్డలు, రెండు కరివేపాకు రెమ్మలు, మూడు పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు మనకి కావాల్సిన మసాలాలు చూద్దామండి. ఇక్కడ నేను మూడు బిర్యానీ ఆకులు, ఆరు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస, మూడు ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా కసూరి మేతి, ఒక జాపత్రి తీసుకున్నాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి తీసుకున్నానండి. ఎనిమిది జీడిపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇది మన చికెన్ గ్రేవీలోకి పనికొస్తుంది. దీంతో చికెన్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఒక కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందామండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మసాలాలన్నీ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చితనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ చికెన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇంత ఫ్రై అయిన తర్వాత మనం చుక్కకూరని యాడ్ చేసుకుందామండి. ఇది రెండు కట్టలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర అండి. దీనివల్ల చికెన్ అనేది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఈ డిష్ని ఒకసారి ట్రై చేయండి, మీరు చాలా ఇష్టపడతారు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చేయండి. ఇప్పుడు ఈ చుక్కకూరనంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎండు కొబ్బరి జీడిపప్పుని మిక్సీలో వేసి పట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఈ పేస్ట్ని మన చుక్కకూర చికెన్కి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ముక్కకంతా పట్టుకునేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నానండి. One and half table spoon వరకు సాల్ట్ తీసుకున్నాను. దీన్ని మిక్స్ చేసుకోవాలి చికెన్కి అంతా పట్టేలాగా. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. అంతే. ఇప్పుడు కొత్తిమీర వేసి దించుకోవడమేనండి. మనకి టేస్టీ అయిన చుక్కకూర చికెన్ అనేది రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like my video, subscribe to my channel and share my channel. ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ చేస్తానండి. Thank you for watching my video. Take care. Bye bye.